ప్రతి సమస్య నాకు బలమిస్తుంది. నీ కలల శక్తి నీ భయాల కంటే గొప్పది. ప్రతి సాహసమే నీ విజయానికి మెట్టు. పోరాటం ఉన్న చోటే గౌరవం ఉంటుంది. సమస్యలు ఎదుర్కోవడమే నిజమైన ధైర్యం. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం. దాన్ని వదిలేయవద్దు. సమయాన్ని సద్వినియోగం చేస్తే కలలు నిజమవుతాయి. విజయం ఒక క్షణంలో రావడం కాదు, ప్రతి క్షణం కృషి ఫలితం. నిన్ను నువ్వే నెట్టుకుంటే ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. నీ ప్రయత్నమే నీ గెలుపుకి. పరాక్రమం లేని ప్రయత్నం వృధా. విజయం కోసం ప్రయత్నించు, కాని వదిలేయకపోవడం ముఖ్యమైనది. ధైర్యం ఉన్నవాడే అసాధ్యాన్ని సాధిస్తుంది. నీ కలల కోసం నువ్వే యోధుడవ్వాలి. పరిస్థితులు కఠినమైతేనే మనసు బలంగా మారుతుంది. కలలు పెద్దవి.